అన్నా ఏమో సౌండ్స్ వస్తున్నాయి అన్న, ఒక్కసారి లేవన్నా ప్లీజ్ అన్న.
అరే ఏందిరా భయ్ నువ్వు?
లేవన్నా. అరే
ఏమైందిరా? ఏం కనిపిస్తుందిరా?
నిజంగా అన్న నేను చూసిన అన్న, గ్లాస్ కూడా కింద పడ్డది నేను పడేయకుండానే.
ఏ అరే ఏం లేదు, నువ్వు వండుకోరా, నువ్వు వండుకో, పిచ్చిలేస్తుంది నువ్వు.
ఏమైందిరా? ఏమైందిరా?
ప్లీజ్ అన్న, భయమవుతుంది అన్న.
అరే ఏం కాదు, నువ్వు వండుకో, నువ్వు వండుకో.
సపోర్ట్లు వస్తున్నాయి అన్న ఏమో.
అరే ఏం లేదురా ఆడ, నువ్వు వండుకో, ఏం లేదు అన్నది పెట్టు ఒకసారి.
అరే
ఒక ఏం లేదు.
అంతే అంటావా అన్న? సరే అన్న. అన్న ఒక్కసారి ఒకసారి లేవన్నా, నేను నిజంగా చూసిన అన్న.
అరే ఏమైందిరా? ఏ ఏం లేదురా భయ్.
ఏ రా అన్న, నువ్వు ఒక్కసారి ఒకసారి వచ్చి చూసు అన్న.
అరే ఏముందిరా?
నువ్వు
అరే ఏం కాలేదురా భయ్, మనదే ఇల్లు, ఏం కాదు. ఏముందిరా? ఏం లేదుగా ఆడ. అరే ఏముందిరా భయ్, ఏం లేదు రా ఆడ. నువ్వు నువ్వు ఇట్లా నన్ను వండుకొని ఇస్తలేవు.
నీ కిచెన్ రూమ్లో చూడన్నా, నీకు నా గ్లాస్ పడ్డదన్న కింద.
ఏముంది? ఏం లేదు, ఇగో నేను చూస్తూనే ఉన్నా, ఏముంది చెప్పు ఈడ? ఏం లేదు, నువ్వు వండుకో, నన్ను వండుకోనియ్యవు. అనవసరంగా. ఏం లేదురా, మన ఇంట్లో ఏమన్నా ఉన్నాడు?
అన్న నాకు నిజంగా నా ఏదో తేడా కొడుతుంది అన్న.
ఏ నేను ఉన్నారా భయ్.
ఎవరినైనా పిలిపిద్దాం నా. నేను నిజంగా చూసిన అన్న, నువ్వు నమ్ముతలేవు నన్ను.
అరే కాదురా, కాదు, కూసో సప్పుడేక వండుకో, ఏమన్నా ఉంటే పొద్దున చూసుకుందాం. నువ్వేం భయపడకురా భయ్, పొద్దున చూసుకుందాం.
అరే అన్న నిజంగా చూసిన అన్న, గ్లాస్ పడ్డదన్న నా ముంగట.
పొ- పొద్దున చూసుకుందాం అంటే వింటావా? పొద్దున చూసుకుందాం, పండుకో, సైలెంట్ పండుకో.
సరే నేను మధ్యలో వండుకుంటా, నువ్వు ఈడ వండుకో.
నువ్వు నువ్వు సరే, మధ్యలో మధ్యలో పండుకో, పండుకో. నేను ఉన్నా కదరా భయ్.
ఏమో అన్న నాకు సౌండ్స్ వస్తున్నాయి
ఏం రావు,
అన్న, ఏమో సౌండ్స్ వస్తున్నాయి చూడు, విన్నావా?
ఏం వస్తలేవురా భయ్.
ఏ లేవన్నా, నాకు నిజంగా వినిపిస్తుంది అన్న. లేవు
ఏ వస్తలేవురా.
లేవు, నడువు ఒకసారి చూద్దాము. ఏ ఒకసారి అయితే నాతో రా అన్న, చూద్దామన్న ప్లీజ్, నా మాట విను.
ఏడున్నాయిరా భయ్? ఏడ లెవ్వురా, ఇగో ఏడున్నాయో. అరే మనదేరా భయ్ ఇల్లు, నడు చూద్దాం నడు.
అన్న నాకు నిద్ర పడతలేదన్న, ఏమో సౌండ్స్ వస్తున్నాయి.
రా, నేను వస్తు నేను వస్తున్నా దా, చూద్దాం దా, ఏడున్నాయో చూస్తుందా.
అరే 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 నిజంగా వద్దురా. అరే లేరా ఉదయ్ లేరా, అరే అరే లేరా ఏమో ఉన్నదిరా, అరే నిజంగా రా, అరే అరే ఉదయ్ లేరా భయ్, ఈడు చెప్తే నేను వినలే, నిజంగా ఉన్నదిరా, లేరా భయ్ లేరా ఒకసారి.
ఏ లేవురా, ఏం లేదు ఏం లేదు, ఊరికే నన్ను డిస్టర్బ్.
అరే అగో అగోదిరా
అరే ఏడు నాకు ఏం కనిపిస్తలేదురా, నాకు కనిపిస్తలేరా ఆడ, నాకు కనిపిస్తలేదురా ఆడ.
అగోదిరా అగోదిరా కనిపి అగోందిరా, అరే కనిపిస్తుంది కదా అంత మంచిగా, అగో చూడు.
నేను చూ- నేను చూస్తా చూస్తా. ఓ దేవుడా, ఓ అమ్మా. అరే నవీన్ అన్న ఉందిరా, అరే నవీన్ అన్న ఉందిరా, అరే చూడరా అన్న ఉందిరా.
అరే ఈడంగా వెళ్ళిపోయిందిరా, ఈడంగా వెళ్ళిపోయిందిరా,
అరే కార్తిక్ నేను వెనకనే ఉంది, కార్తిక్ జరగకు, కార్తిక్ నేను వెనకనే ఉంది, నేను వెనకనే ఉందిరా, అరే నేను వెనకనే ఉంది, నేను వెనక. అరే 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 రండి రా.
అన్నా అన్నా అన్నా,
కూర్చోరా జల్దీ. అరే
అరే ఇంద్ర, నాకు తెలిసిన స్వామీజీ ఉండు, నేను ఫోన్ చేస్తా. ఇలాంటి కేసులు చాలా డీల్ చేసిన, నేను ఫోన్ చేస్తా.
అరే జల్దీ చేయరా, జల్దీ చేయి.
హలో,
స్వామీజీ గారు నమస్కారం అండి. ఇట్లా మా ఇంట్లో ఏదో ఆ, కనిపించినట్టు అవుతుంది మాకు, కొంచెం మీరు తొందర రాగలుగుతారా? మాకు కొంచెం భయం అవుతుంది చాలా.
అరే ఏమైందిరా ఫోన్ చేసినా వస్తుండన్నారా?
నేను నేను పోయి తీసుకొని వస్తాను బయటికి వెళ్ళి.
కొంచెం జల్దీ పోరా, భయం అవుతుందిరా, జల్దీ పోరా,
పోతున్నా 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 పోతున్నా
జల్దీ రా అన్న, ప్లీజ్ అన్న.
భయం అవుతుందిరా, మెల్లగా జాగ్రత్త జాగ్రత్త పో, జల్దీ పో, జల్దీ రా రే.
ఆగురా, పోతున్నా. మీరు మీరు జాగ్రత్త.
ఎవరు వీళ్ళు?
మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు.
ఏ బాబు ఇటు రండి.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
లైట్స్ ఆఫ్ చేసి డోర్ పెట్టండి.
వస్తుంది.